హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టమాటా పప్పు తయారు చేసుకుందాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు క్లీన్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు పండుగ ఉంటే పప్పు టేస్ట్ బాగుంటుంది. టమాటా పప్పు పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి ఇలాగా. పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుందాం. చిటికెడు పసుపు, రుచికి సరిపడా కళ్ళుప్పు, టేస్ట్కి సరిపడా కారం, వాష్ చేసి పెట్టుకున్న చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రావాలి, అప్పుడు సాఫ్ట్గా ఉడుకుతుంది పప్పు. టమాటా పప్పు టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఆవిరి తీసేయాలి. ఓపెన్ చేసి చూద్దాం. చక్కగా అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు పప్పు మెదుపుకొని తాలింపు వేసుకుందాం. పప్పు చక్కగా మెదిపేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని దాగబెట్టుకున్నాను. పోపు వేసుకుందాం టమాటా పప్పుకి. దాకా వేడైంది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది, ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర యాడ్ చేసుకుందాం. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు. టమాటా పప్పు కమ్మగా టేస్ట్గా ఉండాలంటే వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, చిటికెడంతా పసుపు. ఒకసారి మిక్స్ చేసుకుందాం. టమాటా పప్పు చాలా కమ్మగా ఉంటుంది. పోపు చక్కగా వేసుకోవాలి. మెదిపిన పప్పుని యాడ్ చేసుకుందాం. మిక్స్ చేసుకుందాం. గుమగుమలాడిపోతుందండి టమాటా పప్పు. సూపర్ టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. నేను చేసిన టమాటా పప్పు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.